Hello hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చాలా బాగుంటుంది. ఇవాళ బంతిపూలు చూడండి, హారం కడదామనేసి అయితే నేను బంతిపూలన్నీ హారం కడుతున్నాను. తోరణాలు వాకిళ్ళకి అన్ని వేద్దామనేసి అయితే పండుగ కదండి, దీపావళి పండుగకి ముందు రోజున ఇలాగ అన్ని హారాలు కట్టానన్నమాట. పండుగ అయితే బాగా జరుపుకున్నామండి. దీపావళి పండుగ మీరు ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా? అన్ని హారాలు అయితే కడుతున్నాను. ఇలాగ అన్నీ వాకిళ్ళకి తోరణాలు వేస్తున్నాను. తర్వాత వచ్చేసి మారెమ్మ గుడికి హారం కట్టించేసాను. తర్వాత వచ్చేసి రాముల వారికి, సీతమ్మ వారికి, ఆంజనేయ స్వామికి, లక్ష్మణ స్వామికి అన్ని 4 హారాలు కట్టించానండి. రామాలయంకి 4 హారాలు కట్టించాను. మారెమ్మకి ఒకటి, అన్ని దండలు కట్టించానండి. ఇక్కడ ఇవి వచ్చేసి మన సేనులోటివేనండి అన్నీ. ఒక 2 బ్యాగ్స్కి పీక్కొచ్చారండి మా వారు అయితే తీసుకొచ్చారు. సేనులో అన్నీ చాలా బాగున్నాయండి. బంతిపూలు ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఒక బంతిపువ్వు ఎంత ఇంత లావు ఎంత బాగున్నాయి చూడండి, అసలు చాలా ఉన్నాయండి. ఇంకా ఇంకొక బ్యాగ్ పక్కన పెట్టేశాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే please like, share and subscribe అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఏ రకంగా చేస్తాను అనేది చూడండి. ప్రిపరేషన్ వీడియో ఉంది, అంత ఫుల్గా ప్రిపరేషన్ వీడియో అయితే లేదు, ఏమనుకోకండి, ఫుల్గా లేదు. ఇది వచ్చేసి బీరకాయ తొక్కుతో కూడా చట్నీ కూడా చేయొచ్చు. బీరకాయ తొక్కు పైన తీస్తాం కదా, అది వాటితో కూడా చట్నీ చేస్తారు. నాకు తెలిసింది, మేము ఎప్పుడు చేయలేదు కానీ తెలుసు నాకు, వేరే వాళ్ళు చెప్పారనమాట. ఇది వచ్చేసి అలసంద గింజలండి. బీరకాయ కర్రీలోకి అలసంద గింజలు వేసి కర్రీ చేద్దామనేసి అయితే నేను అనుకుంటున్నాను. మునక్కాయలు, అలసందులు అన్నీ చాలా బాగుంటాయండి. కర్రీ చాలా బాగా టేస్టీగా ఉంటుంది. టమోటోస్, తర్వాత ఆనియన్ తీసుకున్నాను. బీరకాయ ముక్కలు కట్ చేసి పెట్టేసుకుందామండి. అలసంద గింజలు చాలా బాగుంటాయండి. దేనికైనా వేసుకోవచ్చు, ఏ కర్రీకైనా వేసుకోవచ్చు. బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను ప్రిపరేషన్ వీడియో తీయలేదండి, ఏమనుకోకండి. ఇక్కడ వచ్చేసి బీన్స్ ఫ్రై చేద్దామనేసి అయితే బీన్స్ కట్ చేశాను, కుక్కర్లో వేసాను. కొంచెం వాటర్ వేసి ఉప్పు వేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికిపెట్టేసుకోవాలి. తర్వాత కొంచెం తాలింపు వేసేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అన్ని తాలింపు గింజలు అన్నీ వేసేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలాగా ప్రిపరేషన్ అయితే ఫుల్గా వీడియో తీయలేకపోయాను అనమాట.
ఏమనుకోకండి. ఇక్కడ రైస్ పెట్టాను, స్టవ్ పైన రైస్ పెట్టానండి. ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ అండి. ఓకే, బాయ్ అండి. Thank you for watching అండి. Thank you for watching. Please subscribe. Okay, bye అండి.